మీనా బాలు ఎలాంటి తప్పు చేయలేదని తెలుసుకోవడం కోసం ఆ మందు షాపుకి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చెక్ చేస్తుంది. అందులో అయితే బాలు వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక బాలు ఎక్కడ తాగకుండా తనైతే వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా ఉన్న గుణ అయితే వీడియో తీసి అదంతా కూడా చూపిస్తాడు. ఇక అదంతా చూసి మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాలు దగ్గరకు వెళ్ళి ఏవండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి బాలు అయితే ఏమైంది మీనా, మా అమ్మ ఏమైనా అందా, ఏమైంది చెప్పు మీనా, నీకే నేనున్నాను, ఏమైంది చెప్పు మీనా అని చెప్పి బాలు మీనాతో అంటాడు. దాంతో మీనా అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను కూడా తప్పుగా అర్థం చేసుకున్నానండి, నేను కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, ఇదంతా చేసింది మీరు కాదని నాకు తెలుసండి, మీరు తాగలేదని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పి మీనా అంటుంది. ఆ మాట విని బాలు అయితే అసలు ఏమైంది మీనా, అసలు నువ్వు ఇదంతా ఎలా తెలుసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదండి, నేను అక్కడికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశానండి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రవి కూడా ఆ అబ్బాయిని తీసుకుని వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఒక ఆయన నాకు డబ్బులు ఇచ్చి ఈ వీడియోని వైరల్ అయ్యేలా చెయ్యు అంటే నేను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశానన్న, అంతకు మించి నాకేం తెలియదు అని చెప్పి అతనైతే అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే రవి అయితే ఇది మొత్తం చేసింది వీడే అన్నయ్య అని చెప్పి అంటాడు. లేదు లేదు, గుణాగాడు కావాలని ఇదంతా నా మీద ప్లాన్ చేసి ఇదంతా చేశాడని చెప్పి బాలు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదో ఒకటి చెయ్యాలండి అని చెప్పి మీనా అంటుంది. దాంతో రవి ఒక ప్లాన్ చెప్తాడు. అదే సోషల్ మీడియాలో అక్కడ ఉన్న బాలు అలాగే మీనా వాళ్ళిద్దరూ కలిసి నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఇదంతా నా మీద పగతో ఉన్న వాళ్ళు కావాలనే ఇదంతా చేశారు, కాబట్టి నన్ను క్షమించండి, నేను తాగి డ్రైవ్ చేస్తానని మీరు మాత్రం అస్సలు అనుకోవద్దు అని చెప్పి బాలు మళ్ళీ సోషల్ మీడియాలో ఒక వీడియోని అప్లోడ్ చేస్తాడు. ఇదంతా కూడా అక్కడ police officer Satyam, social media అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా దండం పెట్టి దయచేసి నన్ను అర్థం చేసుకోండి, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, నేను తాగి ఎప్పుడూ కూడా డ్రైవ్ చేయను అని చెప్పి బాలు సోషల్ మీడియాలో అందరికీ తెలిసేలా చేస్తాడు. అది విని అక్కడ ఉన్న బాలు వాళ్ళ తండ్రి సత్యం అయితే చాలా సంతోషిస్తాడు. ఇక ఈ వీడియో చూసి మనోజ్, రోహిణి అలాగే ప్రభావతి వీళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సత్యం అయితే ప్రభావతితో ఇలా అంటూ ఉంటాడు, చూసారా వాడు ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించుకున్నాడో, దీని అంతటికీ కారణం మీనానే, మీనే వెనకుండి తను బాలు ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించింది, అది తన భర్త మీద తనకి ఉన్న నమ్మకం అని చెప్పి సత్యం అంటాడు. ఆ మాట వినగానే రోహిణి మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కంగారు పడతారు. ఇక ప్రభావతి అయితే షాక్ అవుతుంది. Please subscribe our channel.